హాయ్ అండి, ఇప్పుడంతా మామిడికాయల సీజన్ కదా. ఈ సీజన్లోనే మామిడికాయలతోటి amchur powder అయితే చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా కూరల్లోకి, పులుసులు, చారులు, సాంబార్లు ఇలా దేనిలోకి కావాలంటే వాటిలోకి ఈజీగా చక్కగా వాడుకోవచ్చు. చింతపండుతో అయితే అసలు పనే ఉండదండి. amchur powder కూడా సేల్స్కి అయితే పెట్టామండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అలాగే ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో అయితే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా వాచ్ చేయండి. ఈ పౌడర్ అయితే ఒకసారి చేసి పెట్టుకున్న ఇది సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. వంటల్లోకి వాడుకోవడం కూడా చాలా ఈజీ. చింతపండు నానబెట్టి పులుసు తీయడం అలాంటి పని ఉండదు. ఇది డైరెక్ట్గా మనం ఒక స్పూన్ మనకి కావలసినంత పులుపుని బట్టి దీనిని వేసేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ బయట ఉంచుకుంటే ఆరు నెలల వరకు బాగుంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరమైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు ఈ amchur powder వాడి చిటికలో చారు ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, రెండుగా చీల్చిన ఎండుమిర్చి, కాస్త ఇంగువ, కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండుగా చీల్చిన పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని వీటిని కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సరిపడినన్ని నీటిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రెండు చిటికెళ్ళ పసుపు వేసుకుని ఒక స్పూన్ amchur powder వేసుకోవాలి. ఇది మీ పులుపుని మీ ఇష్టాన్ని బట్టి దీనిని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. పులుపు మీ ఇష్టాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే.